Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సిట్ విచారణకు వెళ్ళినటువంటి మాజీ ఐపీఎస్ అధికారి, ప్రస్తుత బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సిట్ విచారణలో భాగంగా అధికారులు అడిగినటువంటి అన్ని ప్రశ్నలకు కూడా సమాధానం చెప్పానని, చట్టాన్ని గౌరవించి సిట్ విచారణకు హాజరయ్యానని ఆయన చెప్పుకొచ్చారు. ఇంకేం చెప్పాలి? చట్టాన్ని గౌరవించి సిట్ విచారణకు హాజరయ్యాను, నా ఫోన్ ట్యాప్ చెయ్యలేదు అని చెప్పి ఆయన సిట్కి చెప్పాల్సి వచ్చింది. గతంలో ఫోన్ ట్యాపింగ్ జరిగిన మాట వాస్తవం. మావోయిస్టుల పేరుతోటి ప్రతి ఒక్కళ్ళ మీద కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ అస్త్రాన్ని వాడి ఏం చేసింది గత ప్రభుత్వం అనేది వాస్తవాలన్నీ బయటకు వచ్చాయి. ఆ వాస్తవాల్ని, ఆ ఆధారాలని కూడా ధ్వంసం చేయడానికి ఏ విధంగా ప్రయత్నించారో చూసాం. సో దీంట్లో భాగంగా అనేక మందికి సంబంధించి అఫ్కోర్స్ ఇంకా చెప్పాలంటే హైకోర్టు జడ్జిలకు కూడా ఫోన్లు ట్యాప్ అవుతున్నాయని వాళ్ళ ఆదేశాలు అప్పట్లో జారీ చేశారు. ఇమ్మీడియట్గా దీనికి యాక్షన్ తీసుకోండి అని చెప్పి అది కూడా జరిగింది. అండ్ ఆఫ్టర్ that అనేక మంది ఐపీఎస్ అధికారులు, రాజకీయ పక్షాల నేతలు అందరి ఫోన్లు కూడా ట్యాప్ చేశారు. అందులో ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్ ఫోన్లు కూడా ఉన్నాయి అనేటువంటిది చాలామంది అప్పట్లోనే చెప్పినటువంటి అంశం. అలాగే రేవంత్ రెడ్డిది అయితే ప్రత్యేకంగా ఒక టీం వాళ్ళ ఇంటికి కూతవేటు దూరంలోనే ఉండి చేశారు. ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ కనీసం ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో వీళ్ళ టీం ఉండి ఆయన కదలికలు కానీ ఆయన ఫోన్ ట్యాపింగ్ కానీ చేశాయి. ఆఖరికి ఆయన బెడ్రూమ్లో కూడా మాట్లాడుకునేటువంటి అంశాన్ని తెలుసుకున్నారన్న ఆరోపణలు చాలా బలంగా వినిపించాయి. సరే, విచారణ అయితే సాగుతుంది. దాని మీద అధికారి ప్రభాకర్ రావు కూడా యూఎస్ నుంచి రావడం, విచారణ ఎదుర్కొంటూ ఉండడం. బట్ అందరూ చెప్పేది ఏంటంటే తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా, తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా, ఇదే చెప్పుకుంటూ వస్తున్నారు. సో దీంట్లో మాజీ ఐపీఎస్ అధికారి, అప్పట్లో బహుజన్ సమాజ్ పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, అదే స్వేరోస్ ప్రవీణ్ అంటే అర్థమవుతుంది అందరికీ. ఆర్ఎస్ ప్రవీణ్ అంటే ఇప్పుడు అంటే ఓకే, కానీ అప్పట్లో స్వేరోస్ మీద చాలా ఎక్కువగా ఆయన పనిచేశారు కాబట్టి ఐపీఎస్గా ఉండి ఆయన నా ఫోన్ ట్యాప్ అయింది అంటూ లిఖితపూర్వకంగా ఈ ప్రభుత్వం నా ఫోన్ ట్యాప్ చేస్తోంది, నేను కేసీఆర్ ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నాను, వాళ్ళు చేసే తప్పుల్ని ఎండగడుతున్నాను, అందువల్ల వీళ్ళు నా ఫోన్ ట్యాప్ చేస్తున్నారంటూ లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు. అందులో వివరాలు ఉన్నాయి. కానీ అప్పట్లో ఇది మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాక ముందు జరిగినటువంటి, అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి ముందే కేసీఆర్ ప్రభుత్వంలోనే ఆయన ఈ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. బట్ ప్రభుత్వం ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. ఎందుకు తీసుకుంటారు, చేసింది వాళ్ళే అయితే. సరే, కాలం మారింది. కాలం మారిన తర్వాత బీఎస్పీ పార్టీ నుంచి బయటకు వచ్చి బీఆర్ఎస్ పార్టీలో ఆర్ఎస్ ప్రవీణ్ చేరారు. చేరిన దగ్గర నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ మీద, రేవంత్ రెడ్డి మీద ఎటువంటి విమర్శలు చేస్తూ వస్తున్నారు. అలాగే పక్క రాష్ట్రం మీద కూడా ఎటువంటి విమర్శలు చేస్తున్నారు చూస్తూనే ఉన్నాం. సో దీనికి సంబంధించి అధికారులు పిలిచారు. అప్పట్లో మీరు మరి లిఖితపూర్వకంగా కంప్లైంట్ ఇచ్చారు కదా, ఇచ్చినటువంటి దానికి వచ్చి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి అని. ఏం చెప్తాడు ఆయన? గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డట్టే అయింది.
అప్పుడు లిఖితపూర్వకంగా ఇచ్చారు బీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తోంది అని. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారు. మరి అదే బీఆర్ఎస్ గతంలో నా ఫోన్ ట్యాప్ చేసింది అని చెప్పి ఇప్పుడు ఆయన వెళ్ళి చెప్పుకోగలుగుతాడా? అందుకే వెళ్ళి అబ్బబ్బే నా ఫోన్ ఏం ట్యాప్ అవ్వలేదు ఇది అని చెప్పి చెప్పుకొచ్చారు. కుట్రలో భాగంగానే బీఆర్ఎస్ నేతలను అరెస్ట్ చేయాలనే కుట్రలో భాగంగానే ఈ ఫోన్ ట్యాపింగ్ అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చారు. ఫోన్ ట్యాపింగ్కి మరియు బీఆర్ఎస్కి అసలు ఎలాంటి సంబంధం లేదు. కేసీఆర్ ప్రజలని నమ్ముకొని ఆయన చేసిన మంచి పనులు నమ్ముకొని పనిచేశారు కానీ ఫోన్ ట్యాపింగ్కి పాల్పడలేదు అంటూ మీడియా దగ్గర చెప్పారు. అయితే if I'm not wrong, నా గెస్ ఏంటంటే పోలీస్ అధికారుల ముందు, సిట్ అధికారుల ముందుకు వెళ్ళినప్పుడు వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలకి ఈయన దగ్గర సమాధానాలు లేక మౌనంగానే కూర్చున్నారు తప్ప ఈయన అక్కడ మాట్లాడింది ఏమీ లేదు. వాళ్ళు అడగాల్సినటువంటి ప్రశ్నలు ఇవన్నీ కూడా చాలా బలంగానే అడిగారు, కానీ ఈయన దగ్గర సమాధానాలు లేవు. సమాధానాలు చెప్పాలి అంటే ఈయన దగ్గర సాక్ష్యాలు ఉండాలి. అలాగే బీఆర్ఎస్కి సంబంధించి కాబట్టి ఈయన అగేన్స్ట్గా వాళ్ళ దగ్గర మాట్లాడలేడు. మమ్మల్ని కుట్రపూరితంగా అరెస్ట్ చేశారు, లేదు చేస్తారు అనేటువంటి ప్రాతిపదిక మీదే ఉన్నారు తప్ప ఇంకా వేరే ఆలోచన లేనట్టుంది. బట్ మీడియా ముందుకు వచ్చి మాత్రం చెప్పినటువంటిది ఏంటంటే, అబ్బెబ్బే అసలు బీఆర్ఎస్కి ఫోన్ ట్యాపింగ్కి సంబంధం ఏం లేదు, దానికంటూ చట్టాలు ఉన్నాయి, ఎలా చేయాలి ఏంటనేది వాళ్ళు ఏం చేయలేదు, ప్రజల్ని మాత్రమే నమ్ముకున్నారు. మరి ప్రజల్ని మాత్రమే నమ్ముకుంటే ఇంతమంది ఫోన్లు ఎందుకు ట్యాప్ అయ్యాయి? అక్కడికి జడ్జిల ఫోన్లు కూడా ట్యాప్ అవ్వడం అంటే మాటలు కాదు కదా. మరి ఎందుకని చెప్పి ఆ పరికరాలన్నింటినీ, హార్డ్ డిస్క్లన్నింటినీ, మిగతా ల్యాప్టాప్లన్నింటినీ తీసుకెళ్ళి అడవుల్లో పడేయడాలు, లేదంటే తగలబెట్టడాలు, బద్దలు కొట్టడాలు ఇవన్నీ ఎందుకు చేశారు? సో ఇక్కడ ఆత్మవంచన. నేను అంబేద్కరిస్టుని, అంబేద్కర్ మాకు దైవం, అంబేద్కర్ రాజ్యాంగం మాకు బలంగా ఉంది అని చెప్పేటువంటి ఉన్నత విద్యాధికుడైనటువంటి ఐపీఎస్ మాజీ ప్రవీణ్ కుమార్ ఈరోజు ఆత్మవంచన చేసుకొని తప్పు చేసిన వాళ్ళ కొమ్ము కాస్తున్నారు. మరి తప్పు చేసిన వాళ్ళ పక్షాన ఉండి పనిచేయమని చెప్పి అంబేద్కర్ రాజ్యాంగం అని చెప్పింది అంబేద్కర్ గారు చెప్పారా? మరి అంబేద్కర్ వారసత్వం అదంతా కూడా అనేటువంటి ఆయన ఇటువంటి పరిస్థితిలోకి ఎందుకు వచ్చినట్టు? స్వయంకృతాపరాధం కాదా? వాళ్ళు స్వేరోస్ సభ్యులకు కావచ్చు, మిగతా వాళ్ళకి కావచ్చు, ఏం సమాధానం చెప్పుకుంటారు? ప్రజలకు ఏం చెప్తారు సమాధానం? ఆ రోజేమో బీఎస్పీ బహుజన సమాజ్ పార్టీ అధినేతగా తెలంగాణ రాష్ట్రానికి ఉన్నటువంటి ఆయన నా ఫోన్ ట్యాప్ చేసేస్తున్నారు, మమ్మల్ని అందరినీ తొక్కేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పినటువంటి ఆయన ఈరోజు బీఆర్ఎస్లోకి వెళ్ళగానే బహుజనం, సమాజం అన్నీ కూడా వదిలేశారు కంప్లీట్గా. బీఆర్ఎస్లోకి వెళ్ళిన తర్వాత ఫోన్ ట్యాపింగ్ జరిగినప్పటికీ కూడా అయ్యో పర్లేదులే అనేసి వాళ్ళ కొమ్ముగాయడానికి ప్రయత్నం చేస్తున్నారు, ఆత్మవంచన చేసుకుంటూ అనేది ప్రధానంగా చర్చ సాగుతోంది. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.